నిన్న మన అవనిగడ్డ నియోజకవర్గంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని దళిత ద్రోహి అని సంబోధిస్తూ అనేక విధాలుగా విమర్శలు చేశారు. మనం ఇప్పుడు అసలు దళిత ద్రోహి ఎవరని ఒకసారి ఆలోచిస్తే, ఎస్సీలో ఎవరు పుడతారని కోరుకుంటారు, ఎవరు పుట్టాలని కోరుకుంటారన్న చంద్రబాబు నాయుడు గారు దళిత ద్రోహి. మీకెందుకురా సన్నాసులారా రాజకీయాలని దళితుల పట్ల హేళనగా మాట్లాడిన చింతమనేని దళిత ద్రోహి. నా పక్కన దళితులు కూర్చోవద్దని అనేక రకాలుగా సంబోధిస్తున్న తెలుగుదేశం అగ్రనేత చంద్రబాబు నాయుడు గారు దళిత ద్రోహి. ఎవరు దళిత ద్రోహి? మా జగన్ గారు అయితే, మా CM గారు జగన్మోహన్ రెడ్డి గారు అయితే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అనుకుంటూ మమ్మల్ని అనేక విధాలుగా సంక్షేమ పథకాలతో ప్రోత్సహిస్తూ అభివృద్ధి చేస్తూ ఎక్కడా లేని విధంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 125 అడుగుల విగ్రహాన్ని 18 ఎకరాలలో స్థాపించి దానికి 4 కన్వెన్షన్ సెంటర్లు, మ్యూజియం అనేక విధాలుగా డెవలప్ చేసి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశంలో ఉన్న ఎస్సీలందరూ తల ఎత్తుకునే విధంగా చేసిన మా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా దళిత ద్రోహి అవుతారు? మీరు విమర్శించటం కాదు, ఒకసారి వాస్తవంగా చెప్పండి మీ మనసులలో. అందరు ఎస్సీలని తలెత్తుకునేలా చేసిన జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి ఎట్లా అవుతాడని నేను మిమ్మల్ని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. కోడికత్తి సీను, కోడికత్తి సీను అని ఎప్పుడు మీరు మాట్లాడుతూ ఉంటున్నారు. అతను నేరం చేశాడు, నేరం చేశాడు కాబట్టే శిక్ష అనుభవిస్తున్నాడు. మూర్ఖంగా ఒక వ్యక్తి మీద హత్య ప్రయత్నం చేయటం అనేది అది నేరం కాదా? మీరు ఎలా వెనకేసుకొస్తారు అతన్ని? అతనికి మీరు ఎలా మద్దతుగా మాట్లాడతారు? అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలారా, ఒకసారి మీరు ఈ విషయమై ఆలోచించండి. ముఖ్యంగా దళితులారా, నిన్న జరిగిన ఆర్భాటంగా జరిగిన అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణలో 3 లక్షల పై జనాభా పాల్గొనే దాన్ని ఎంత విజయవంతం చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే. టీవీలలో కన్నులారా చూశారు మీరు ఆ విషయాన్ని. ఆ విధంగా దళిత జాతిని ఉద్ధరిస్తూ దళిత జాతి తలెత్తుకునేలా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా దళిత ద్రోహి అవుతాడని నేను ఈ రోజున మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్లో ఇప్పుడు ప్రతి దళిత చిన్నారి కానీ బాబు కానీ డైరెక్ట్గా వెళ్ళి కార్పొరేట్ లాంటి గవర్నమెంట్ స్కూళ్ళలో విద్యను అభ్యసిస్తూ అన్ని వాళ్ళతో పాటు ఉన్నత కులాలతో పాటు ఈనాడు దళిత బాబులు, దళిత పిల్లలు కూడా కార్పొరేట్ వ్యవస్థ లాంటి చదువు చెప్పించుకుంటున్నారు. అది మీకు కనపడట్లేదా? అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ గారి స్టాట్యూ ఏర్పాటు చేయడానికి స్థలం కేటాయించాము, స్థలం కేటాయించాము, స్థలం కేటాయించామని అనేక సార్లు చెప్పుకుంటూ వచ్చారు. ఇంతవరకే ఆ స్థలం ఎక్కడుందో ఏ దళిత నాయకుడికైనా ఏ దళిత వాసికైనా తెలుసా? మీరెలా దళిత ద్రోహి అని జగన్మోహన్ రెడ్డి గారిని సంబోధిస్తారు? దళిత ద్రోహులందరూ, దళితుల మీద వ్యతిరేకులందరూ మీ పార్టీలోనే మీ పక్కలోనే ఉన్నారు. అది ముందర మీరు గమనించండి. గమనించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద దళిత ద్రోహి అని ముద్ర వేయండి. అంతేగాని దళిత ద్రోహులందరినీ మీ పక్కన పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని దళితులను అభివృద్ధి చేసే జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా దళిత ద్రోహి అని మీరు అంటారు? ఎలా సంబోధిస్తారు? దయచేసి అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలారా, మీకు మరొకసారి విన్నపం చేసుకుంటున్నాను, నమస్కారాలు చేస్తూ. ఎవరే విధంగా దళితుల్ని ప్రోత్సహిస్తున్నారు, ఎవరే విధంగా దళితులను సంబోధిస్తున్నారు అన్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయమై మీరు మరొకసారి ఆలోచించి అనేక సంక్షేమ పథకాలతో అలరస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి దీవించి, నిన్న జరిగిన కార్యక్రమం ఎంత జయప్రదంగా జరిగిందో దానిని వ్యతిరేకిస్తూ, దానిని దుర్మార్గంగా చిత్రీకరిస్తూ చేస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క వ్యాఖ్యలను మీరు నమ్మొద్దని ఈ సభాముఖంగా, ఈ పత్రికా ముఖంగా మీకు విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సోదరులకు నమస్కారం. నిన్న అంబేద్కర్ గారి విగ్రహం జరగడం చాలా గొప్ప విషయం. భారతదేశ చరిత్రలో, ప్రపంచంలో కూడా ఎక్కడా లేనటువంటి ప్రతిష్ట నెలకొల్పినటువంటి ఆ కాంస్య విగ్రహం మా ఎస్సీల పట్ల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్ప మేలు చేశారు. రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచిస్తే దాన్ని అమలుపరచడంలో జగజ్జీవనరావు గారు, అదేవిధంగా అప్పుడు ఈ తరంలో జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ ఎన్నో విధాలుగా ఎస్సీలకి మేలు చేస్తున్నారు. నామినేటెడ్ పోస్టుల్లో 70% ఎస్సీలకి ఇచ్చారు. మార్కెట్ కమిటీలో భారతదేశంలో ఏ మార్కెట్లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడా జరగలేదు. ఇలాంటి అనేకమైన మంచి మంచి పథకాలు మా ఎస్సీలకి ఇస్తున్నారు. విద్యా విధానం గురించి కూడా మాట్లాడారు చాలామంది. విదేశీ విద్య గురించి, విదేశీ విద్య కూడా ఎక్కువ పర్సంటేజ్ పెంచి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమౌంట్ కూడా చాలా ఎక్కువ పెంచి విద్యా విధానం ప్రోత్సహిస్తున్నారు. కార్పొరేట్ సంస్థల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఇంగ్లీష్ మీడియంలో ఎవరో చదువుకునేవాళ్ళు కాదు. ఇంతకుముందు వాళ్ళ ఉద్యోగస్తుల పిల్లలు ఎవరో చదువుకునేవాళ్ళు. ఇప్పుడు పేద ప్రజలు చదువుకోవడానికి ఈ విధంగా ఉపయోగపడుతుంది. వాళ్ళు మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం మంచి పద్ధతి కాదు. మాట్లాడిన వాళ్ళ స్థాయి కూడా చాలా తక్కువ స్థాయి వాళ్ళు ఒక ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడడం, అవాకులు చవాకులు చేయడం మంచి పద్ధతి కాదు. కిరాయి మర్డర్ చేసేవాళ్ళు కూడా మాట్లాడడం, భార్యాభర్తలు కొట్టుకున్న వాళ్ళు రెండు వైపులా వెళ్ళి వ్యవహారాలు చేసి మా ఎస్సీలు పరువులు తీసే వాళ్ళు కూడా మాట్లాడడం మాకు అంత మంచి పద్ధతి అనిపించలేదు. ఎందుకంటే వాళ్ళ మాట్లాడిన మాటల్ని మనం లెక్కలో తీసుకోకూడదు. ఇలాంటి పథకాలు ఈ విధంగా చేసే ముఖ్యమంత్రి గారు ఎవరూ లేరు. భారతదేశంలో ఇన్ని పథకాలు అమలు చేసి రాష్ట్రంలో అభివృద్ధి పడుతున్న మా ముఖ్యమంత్రి గారికి మేము ఎంతో రుణపడి ఉంటాము. ఎందుకంటే ఎస్సీల గురించి మాట్లాడడం, ఎవడైనా కొట్టుకుంటున్నాడంటే వాళ్ళ భార్యాభర్తల గురించి మాట్లాడతారు, వీళ్ళ గురించి మాట్లాడతారు, అన్ని విధాలుగా సపోర్ట్లు చేసి ఆ విధంగా ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఒక కులానికి మంచి చేయాలే కానీ ఆ కులాల్లో భార్యాభర్తలు చిచ్చులు పెట్టి ఎన్నో గొడవలు సృష్టిస్తున్నారు. ఎందుకంటే మన నియోజకవర్గంలో వాళ్ళ స్థాయి చాలా తక్కువ స్థాయిలో ఉన్నారు వాళ్ళు. ముఖ్యమంత్రి గారిని విమర్శించకూడదు. ఫస్ట్ ముఖ్యమంత్రి గారిని విమర్శించారంటే చాలా పనికిరాని వాళ్ళు కాబట్టి వాళ్ళని మనం చూడాలి. వాళ్ళని మా ముఖ్యమంత్రి గారు మా ఎస్సీల కోసం పాటుపడి మా అభివృద్ధి పదంలో ఆయన నడుపుతున్నారు అంటూ నేను సెలవు తీసుకున్నాను.
నిన్న జరిగిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహ ఆవిష్కరణ ఇన్ని సంవత్సరాల చరిత్రలో నిలిచిపోద్దని మా ఎస్సీలందరూ, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలందరూ, వారితో పాటుగా ప్రతి ఒక్కళ్ళు కూడా నిన్న జరిగిన ఆ చరిత్రాత్మకమైన ఘట్టానికి అందరూ ఆశ్చర్యపోయి ప్రతిపక్షం వాళ్ళు అనవసరంగా ఏదో ఒకటి అధికార పక్షం మీద బురద జల్లాలన్న ఒక్క కారణం చేత కానీ వాళ్ళు కూడా మనసు పెట్టి ఆలోచిస్తే ప్రపంచం మొత్తం, యావత్ భారతదేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా 400 కోట్ల పైచిలుక 18 ఎకరాలు పైన స్థలంలో 210 అడుగుల భారీ ఘన విగ్రహాన్ని ఏర్పాటు చేసి దాన్ని మా జాతికి అంకితం చేసిన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం మా తర్వాత తరం కూడా రుణపడి ఉంటామండి. అలాంటి మహోన్నతమైన ఘట్టాన్ని మన ఆంధ్రప్రదేశ్లో నిర్మించినందుకు మిగిలిన రాష్ట్రాల్లో, మిగిలిన నియోజకవర్గాల్లో ఎలా ఉందో పరిస్థితి ప్రతి ఒక్కరు తెలుసు. మరి అవనిగడ్డ నియోజకవర్గంలో దళిత నాయకులు ఎందుకు ఈ విధంగా లేనిపోని అన్ని మన ముఖ్యమంత్రి వర్యుల మీద అంటున్నారో వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు చేయటంతో పాటుగా ప్రతి ఒక్క పేదవారికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని ప్రతి ఇంటికి అందించడం జరుగుతుంది. ఇలాంటి ముఖ్యమంత్రి వర్యుల్ని వాళ్ళు ఆ రకంగా మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఇకనైనా సరే మానుకొని మంచి ఏంటో చెడు ఏంటో తెలుసుకుని వాళ్ళు మాట్లాడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
సభకు నమస్కారం. మరి మహోన్నతమైన వ్యక్తి, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత అని ప్రతి రాజకీయ పార్టీ ఆయన పుట్టినరోజు కోసం పుట్టినరోజు, మరి అట్లాగే చనిపోయిన రోజు దండలేసే రాజకీయ పార్టీలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచంలోనే అత్యుత్తమమైన మరి విగ్రహాన్ని ఓపెన్ చేస్తే 210 అడుగుల ఎత్తుగల విగ్రహాన్ని ఓపెన్ చేస్తే ఓర్చుకోలేక దళిత ద్రోహి అంటున్నారు. ఇది సబాబా? గత రాజకీయ పార్టీలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చేసి ఉంటే ఇవాళ అనొచ్చు, కానీ దళిత ద్రోహి ఎట్టా అంటావు? గతంలో అనేక ప్రభుత్వాల్లో మరి దళితుల్ని హీనాతిహీనంగా చంపిన పరిస్థితి ఉంది. పదిరికొప్పం, నీరుకొండ, చుండూరు, కారంచేడు, మరి అలాంటి ఆ ప్రభుత్వాల్లో దళితులను నరికి మరి కాలువలో వేసిన పరిస్థితి. ఆ రోజున మరి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాల దృష్టిలో కూడా చుండూరు విషయం వెళ్తే మరి ఆ రోజున పరిస్థితి ఈ రోజున చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు బడుగు బలహీన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు మరి
వాళ్ళ పెట్టినటువంటి అంబేద్కర్ స్టాట్యూ లాంటిది యుఎస్ఏలో ఉంది అని చెప్పేసి చాలా గ్రాండ్గా, అంటే స్టాట్యూ దాన్ని మించింది ఇప్పటి వరకు కూడా ప్రపంచంలో ఎక్కడా లేదు. కానీ ఇప్పుడు మన జగనన్న గారు, మన CM గారు దాన్ని బ్రేక్ చేశారు. ఇప్పుడు ఎక్కడైనా కానీ ఇంత ఉన్నతమైనటువంటి వ్యక్తి గురించి ఉన్నత భావాలు ఆలోచించి ఒక ఈ రోజుని జగన్ సార్ గారు, CM sir గారు ఆయన చెప్పినటువంటి, ఆయన రాసినటువంటి రాజ్యాంగ ప్రకారం ఈ చట్టాన్ని నడిపిస్తున్న ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క CM Jagan గారికే సాధ్యం. ఆయనే చేస్తున్నారు. విజయవాడ అనే చెప్తారు నాకు తెలుసు. ఎందుకంటే అమెరికాని ఇప్పుడు బ్రేక్ చేసేసింది. ఇప్పుడు మామూలుగా మనం వింటా ఉంటాం కదా, బుక్స్లో చదువుతూ ఉంటాము, ఏదైనా గొప్పగా చేసిన వాడిని వాళ్ళ పేర్లు ఎక్కడేస్తూ ఉంటారు?
ఒక వ్యక్తి దాన్ని బ్రేక్ చేసినప్పుడు ఇక దాన్ని మర్చిపోతారు. అలాగే ఇక నుండి అమెరికా దేశంలో ఉన్నటువంటి ఆ స్టాట్యూలు మర్చిపోయి ఇండియా విజయవాడ అనే పేరు తీసుకొచ్చారు. విజయవాడ పేరు అన్ని దేశాల్లోనూ, మన భూప్రపంచం ఎక్కడ వరకైతే ఉందో అన్ని చోట్ల విజయవాడ అనే పేరు వినపడేలాగా చేసింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారేనని గర్వంగా తలెత్తి చెప్పుకోవాలి. మన ఇండియా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇండియాలో పుట్టిన వాళ్ళు, ఒక ఆంధ్రప్రదేశే కాదు. అంత గొప్ప పనులు చేస్తూ ఇవాళ నేను ఇక్కడ మీ అందరి మధ్య మాట్లాడటానికి ఈ అధికారం నేను కలిగి ఉన్నాను అంటే ఆయన మా ఎస్సీల పాలిట చేసిన పట్ల చేసినటువంటి ఆ యొక్క రాజ్యాంగ ప్రకారం నడుచుకున్న విధానాన్ని బట్టి ఇవాళ నేను ఇక్కడ కూర్చుని మాట్లాడగలుగుతున్నాను. ప్రతి ఒక్క ఎస్సీ స్త్రీలకి, మరి మహిళలకేంటి, పురుషులకేంటి, అడుగున ఉన్నటువంటి అణగారిపోతున్నటువంటి జనాంగాన్ని వారికి సీట్లు ఇస్తూ, వాళ్ళకి పదవులు ఇస్తూ, వాళ్ళని గుర్తిస్తూ, వాళ్ళకి సమాన హక్కులు ఇస్తూ, వాళ్ళని మనుషులుగా గుర్తిస్తున్నటువంటి CM ఎవరన్నా ఉన్నారా అంటే ఎస్సీల పట్ల కృతజ్ఞత చూపిస్తూ వాళ్ళు కూడా అన్ని విషయాల్లో కూడా ముందంజలో ఉంచుతున్నారు. ముందంజలో అంటే ఆ యొక్క CM ఎవరన్నా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ CM జగన్మోహన్ రెడ్డి గారని అన్ని రాష్ట్రాల్లోనూ చెప్పుకుంటున్నారు. ఇది మనం చెప్పేది కాదు. కానీ ఇది తట్టుకోలేక అనేకులు నోటికొచ్చినటువంటి విచ్చలవిడి మాటలు మాట్లాడుతున్నారు. కానీ ప్రపంచం చూస్తుంది. మీరు ఈ ఆంధ్ర